Hello, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో చల్ల చల్లగా మంచి హెల్తీగా మస్క్ మిలన్ జ్యూస్ను చేసి చూపించబోతున్నానండి. ఇలా మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా వేసవిలో మంచి రుచిగా హోమ్ మేడ్ డ్రింక్ చేసుకొని తాగాలే కానీ అలసట అనేది తగ్గిపోయి మంచి ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. ట్రై చేసి చూడండి. కర్బూజా పండు ఫ్లేవర్తో అల్టిమేట్ టేస్ట్గా ఉంటుంది. ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే ఈ జ్యూస్ని ఎలా చేయాలో చూద్దాం రండి. వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే కొత్త కొత్త వీడియోలన్నీ నోటిఫికేషన్లో మీకు వస్తుంది. ముందుగా ఒక స్పూన్ సబ్జా గింజలు వేసుకున్నాను. ఇందులోనే కొంచెం నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకొని బాగా కలిపి పెట్టేసుకోవాలి. చూడండి, సన్న సబ్బియ్యం వన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతుంది. చిన్న కప్పు సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక చిన్న గిన్నె పెట్టుకొని ఈ సగ్గు బియ్యం అంతా ఇందులో వేసుకోవాలి. ఇందులోకి ఒక గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. నేను ఒక దోసకాయ తీసుకున్నాను. దీని లోపల గింజలన్నీ తీసేసి ఇలా లోపల ఉన్న గింజలన్నీ తీసేసి ఇవి మట్టుకు తీసి మిక్సీలో వేసుకోవాలి. ఇలా అంతా తీసేసుకోవాలి. వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మస్క్ మిలన్ గుజ్జు అంతా తీసుకొని ఇలా దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వేసుకొని మిక్సీలోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాస్ పాలు వేసుకోవాలి. ఇంకా కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి. పక్కన కొంచెం పాలు తీసుకొని ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ లేకపోతే కార్న్ఫ్లవర్ అయినా వేసుకోండి. కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ అంతా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఎందుకు వేసుకుంటున్నామంటే కొంచెం చిక్కబడుతుంది కాబట్టి వేసుకుంటున్నాము. ఈ మిక్సీ పట్టుకున్న గుజ్జు లూజుగా ఉంటుంది కాబట్టి ఈ కస్టర్డ్ పౌడర్ అయినా కార్న్ఫ్లవర్ పౌడర్ అయినా కొంచెం వేసుకుంటాము. ఇప్పుడు చూడండి, కొంచెం చిక్కబడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నెను తీసి పక్కన పెట్టేసుకోండి. బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇదంతా బాగా చల్లారినాక ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న muskmelon juice ఉంది కదా, అది ఇందులోకి తీసుకుందాం. తీసుకొని బాగా కలుపుకోవాలి. నాలుగు స్పూన్లు జాగరీ వేసుకుంటున్నాను. మీరు స్వీట్కి తగినంత వేసుకోండి. చక్కెర లేకుండా బెల్లంతో చేసుకోవడం చాలా మంచిది. నానబెట్టుకున్న సబ్జా గింజలు సబ్జా గింజలంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఐస్ క్యూబ్స్ కొన్ని ముక్కలు వేసుకుంటున్నాను. మీకు ఐస్ క్యూబ్స్ వేసుకోవడం ఇష్టం లేకపోతే గంట రెండు గంట అలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, అదే బాగా కూల్ అయిపోతుంది. అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. ఇలా మనం సింపుల్ వేలో హెల్తీగా టేస్టీగా చేసుకోవచ్చు. మనం మధ్యాహ్నం భోజనానికి ముందు చేసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే భోజనం తర్వాత చల్ల చల్లగా తాగేయచ్చు. కాజు, బాదం, పిస్తాతో గార్నిష్ చేసుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకున్న ఈ డ్రింక్ మీకు బాగా యూజ్ అవుతుంది, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే కొత్త కొత్త వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.